Praise Lord. Jocobeth Royal అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దినము దేవుని వాక్యము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మరి 7వ వచనము. విశ్వాసమునుబట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. నోవాహు విశ్వాసాన్ని బట్టి ఓడను సిద్ధం చేసుకొని మరి ఆ జలప్రలయం నుండి, ఆ మరణం నుండి తాను తన ఇంటి వారు రక్షణ పొందుతూ వచ్చినారు. ఆ మరణం నుంచి, జలప్రలయం నుంచి తప్పించబడుతూ వచ్చినారు. నోవాహు విశ్వాసాన్ని బట్టి అతను అతని కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ ఓడను సిద్ధం చేసుకుంటూ వచ్చినారు, కష్టపడుతూ వచ్చినారు, దేవుని విశ్వాసం ఉంచి దేవుడు చెప్పినట్టు చేస్తూ వచ్చినారు. వారు ఆ మహా జలప్రలయం నుండి రక్షణ పొందుతూ వచ్చినారు, మరణం నుండి తప్పించబడుతూ వచ్చినారు. ఆ రీతిగా మన జీవితంలో కూడా దేవుని విశ్వాసం ఉంచి మన హృదయాన్ని వాక్యానుసారంగా కట్టుకున్నప్పుడు మనం కూడా మరి రక్షింపబడతాము. తరువాత అపోస్తుల కార్యములు 16:31లో ప్రభువైన యేసుయందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ కుటుంబ సభ్యులు రక్షణ పొందుదురు. కాబట్టి మరి దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు రక్షణ. ఇక్కడ చూసుకున్నట్లయితే చెరసాల నాయకుడు, మరి నాయకుడు కుటుంబము దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుతూ వచ్చినారు. అంతేకాకుండా బాప్తీసాన్ని తీసుకుంటూ వచ్చినారు. కాబట్టి మరి చెరసాల నాయకుడు పౌలు సీలతో మరి అనిన మాట ఏంటంటే, మరి అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యవలెను? అందుకు వారు ప్రభువైన యేసుయందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. కాబట్టి పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారికందరికీ దేవుని వాక్యము బోధించిరి. కాబట్టి మరి ప్రభువైన యేసుయందు విశ్వాసం ఉంచినప్పుడు నీవు నీ కుటుంబము రక్షణ పొందుతారని అపొస్తలుడైన పౌలు చెరసాల నాయకుడికి చెప్తూ వచ్చినాడు. చెరసాల నాయకుడు అతని కుటుంబం అంతా కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి వారు రక్షణ పొందుతూ వచ్చినారు. అదే రీతిగా మన జీవితంలో కూడా ప్రభువైన యేసుయందు విశ్వాసం ఉంచడం ద్వారా మరి మనము మన కుటుంబ సభ్యులందరూ కూడా రక్షణ పొందుతారు. దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించడం ద్వారా, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆత్మీయ ఓడను మనము మరి వాక్యానుసారంగా కట్టుకోవడం ద్వారా, జీవించడం ద్వారా మనం కూడా మరి రక్షణ పొందుతాం. కాబట్టి మనకు మన కుటుంబానికి దేవుడిచ్చిన వాక్యం ఏంటంటే, వాగ్దానం ఏంటంటే, అపోస్తుల కార్యములు 16:31, ప్రభువైన యేసుయందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ కుటుంబ సభ్యులందరూ రక్షణ పొందుతారు. దేవుడి వాక్యము దీవించునుగాక. Praise Lord.